IPL రెండు వేల ఇరవై ఆరుకు సంబంధించి ప్రతి ఫ్రాంచైజీ ఏ ఏ ప్లేయర్స్ని రిలీజ్ చేసే అవకాశం ఉందో ఈ వీడియోలో చూద్దాం. ఇది కేవలం ప్రాబబుల్ ప్లేయర్స్ లిస్ట్ మాత్రమే, పక్కా రిలీజ్ చేసిన ప్లేయర్స్ లిస్ట్ మాత్రం కాదు. మొదటగా చెన్నై సూపర్ కింగ్స్ రిలీజ్ చేయబోయే ప్లేయర్స్ లిస్ట్ కనుక చూసుకుంటే Devon Conway, Rahul Tripathi, Vijay Shankar, Deepak Hooda, Sam Curran, Jamie Overton, Ravichandran Ashwin, Shreyas Gopal, Gurjapneet సింగ్లను చెన్నై super Kings release చేసే అవకాశం ఉంది. ముంబై ఇండియన్స్ రిలీజ్ చేయబోయే ప్లేయర్స్ లిస్ట్ కనుక చూసుకుంటే దీపక్ చాహర్, Will Jacks, Robin Minz, Mustafizur Rahman, Charith Asalanka, R Klaasen, Jonny Bairstow, Ghazanfar, L విలియమ్స్లను ముంబై Indians release చేసే అవకాశం ఉంది. గుజరాత్ టైటాన్స్ రిలీజ్ చేయబోయే ప్లేయర్స్ లిస్ట్ కనుక చూసుకుంటే Kagiso Rabada, Arshad Khan, G Coetzee, Ishant Sharma, Karim Janat, Glenn Phillips, Jayant Yadav, Dasun షనకలను గుజరాత్ Titans release చేసే అవకాశం ఉంది. రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు రిలీజ్ చేయబోయే ప్లేయర్స్ లిస్ట్ కనుక చూసుకుంటే Liam Livingstone, Rasikh Salam Dar, Yash Dayal, Lungi Ngidi, Swapnil Singh, M Rathi, Tim Seifert, Blessing ముజర్బానీలను royal Challengers Bengaluru release చేసే అవకాశం ఉంది. రాజస్థాన్ రాయల్స్ రిలీజ్ చేయబోయే ప్లేయర్స్ లిస్ట్ కనుక చూసుకుంటే తుషారా దేశపాండే, మహేష్ తీక్షణ, ఎఫ్ ఫరూకీ, కుమార్ కార్తికేయ, సిమ్రాన్ హెట్మాయర్, కె మపాకాలను రాజస్థాన్ రాయల్స్ రిలీజ్ చేసే అవకాశం ఉంది. పంజాబ్ కింగ్స్ రిలీజ్ చేయబోయే ప్లేయర్స్ లిస్ట్ కనుక చూసుకుంటే Glenn Maxwell, Aaron Hardie, X Brierley, Kuldeep Sen, Marcus Stoinis, Praveen Dubey, Kyle Jamieson, Yash ఠాకూర్లను పంజాబ్ Kings release చేసే అవకాశం ఉంది. ఢిల్లీ క్యాపిటల్స్ రిలీజ్ చేయబోయే ప్లేయర్స్ లిస్ట్ కనుక చూసుకుంటే తంగరసు నటరాజన్, జాక్ ఫిజర్ మెక్గర్గ్, మోహిత్ శర్మ, అజయ్ మండల్, దర్శన్ నల్కండే, మాధవ్ తివారీ, ముఖేష్ కుమార్, ఎస్ అటల్, త్రిపురాన విజయ్, దుష్మంత చమీరాలను ఢిల్లీ క్యాపిటల్స్ రిలీజ్ చేసే అవకాశం ఉంది. లక్నో సూపర్ జైంట్స్ రిలీజ్ చేయబోయే ప్లేయర్స్ లిస్ట్ కనుక చూసుకుంటే Shamar Joseph, David Miller, Akash Deep, Mayank Yadav, Ravi Bishnoi, Mohsin Khan, W రూర్కెలను లక్నో super Giants release చేసే అవకాశం ఉంది. కోల్కతా నైట్ రైడర్స్ రిలీజ్ చేయబోయే ప్లేయర్స్ లిస్ట్ కనుక చూసుకుంటే వెంకటేష్ అయ్యర్, Quinton de Kock, Anrich Nortje, yes Johnson, Moeen Ali, Rovman Powell, Rahmanullah గుర్బాజ్లను కలకత్తా night riders release చేసే అవకాశం ఉంది. సన్ రైజర్స్ హైదరాబాద్ రిలీజ్ చేయబోయే ప్లేయర్స్ లిస్ట్ కనుక చూసుకుంటే మహమ్మద్ షమి, జయదేవ్ ఉనాద్కట్, సచిన్ బేబీ, ఆడమ్ జంపా, డబ్ల్యూ ముల్డర్, రాహుల్ చాహర్, బ్రెండన్ కార్స్ను సన్ రైజర్స్ హైదరాబాద్ రిలీజ్ చేసే అవకాశం ఉంది.